అన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతం ఒక ఎకనామిక్ హబ్గా తయారవుతుంది. ఇక్కడుండే ఉత్తరాంధ్ర యువత వేరే ప్రాంతానికి పోయే అవకాశం అవసరం లేదు. అలాంటి ప్రాజెక్టులు చాలా చేశాం. ఈ రోజు నేను వచ్చింది కూడా ఇక్కడికి మెయిన్గా వచ్చింది, మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు, మ్యాక్సిమం ఓట్లు వేశారు, అంటే ఓట్ల వర్షం కురిపించారు. రాష్ట్రం అంతా సునామీ, ఆ సునామీలో నెంబర్ వన్ ఉత్తరాంధ్ర. నేను కూడా ఆ మెసేజ్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను. ఎప్పుడు కూడా ఓట్లు వేసిన వర్గాలను కానీ ఓట్లు వేసిన ప్రాంతాలను కానీ మర్చిపోవడం సబబు కాదు. అందరికీ న్యాయం చేస్తాం, కానీ ఎక్స్ట్రాగా వీళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. ఆ నమ్మకం మా మీద వీళ్ళు పెట్టుకున్నారు. తప్పకుండా దానికోసం నేను వచ్చాను. నా టూర్ ప్రోగ్రాం చూస్తే జిల్లాలో తిరిగే ఫస్ట్ ప్రోగ్రాం ఉత్తరాంధ్రకు వచ్చాను. ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, రాయలసీమ అవన్నీ వెళ్తున్నాను. ఆ మెసేజ్ కూడా ఇవ్వాలనుకున్నాను, వచ్చి చూశాను. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు జూన్ అంటున్నారు, నేను ఇంకా ముందే తీసుకురమ్మంటున్నాను. దాన్ని ఇంకా ప్రీపోన్ చేయాలి. ఏం చేస్తారు, వర్కౌట్ చేస్తారు. మ్యాక్సిమం జూన్ థర్టీయత్ కంటే ఎక్సిడ్ కాదు, ముందుకు పోదు, ఇంకా వెనక్కి వస్తుంది. వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి. దానికి ఏమేం కావాలో అన్నీ కూడా సహకరిస్తాం. ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం. అదే చెప్పాను, రామ్మోహన్ నాయుడు ఇక్కడికి వస్తూ ఉంటావు రెగ్యులర్గా. నేను పోలవరం ఎట్టయితే ఇన్స్పెక్ట్ చేశానో మరి ఇన్స్పెక్ట్ చేసి అన్నీ రెడీగా ఉన్నాయి, పూర్తి చేయించే బాధ్యత, అనుభవాలు కూడా ఉన్నాయి మీకు. మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లు చూడొచ్చు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా. చూసిన తర్వాత users friendly, latest technologies, one of the most modern airport విశాఖపట్నంలో రావాలి. దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను. నాకు ఆ నమ్మకం ఉంది, సమర్థత ఉంది ఆయనకి. అదే మాదిరిగా ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్కి ఇచ్చినప్పుడు చాలా టెస్ట్ చేశాను వాళ్ళని. ఒక ఇరవై ముప్పై నమూనాలు తయారు చేయమన్నాను, తయారు చేసుకొచ్చారు. అక్కడి నుంచి దేశంలోనే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి. హైదరాబాద్తో ప్రారంభమైన తర్వాత వీళ్ళు గ్రో అయ్యారు, దేశం గ్రో అయింది, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది. అభివృద్ధికి ఒక మూలంగా one of the main growth ఇంజిన్గా airports development కూడా తయారైంది. We are very happy. అందుకే ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం. మళ్ళీ అవసరమైతే మళ్ళీ వస్తా. ఇది ప్రారంభం మాత్రం. విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం. వీళ్ళు చూపించిన అభిమానం, ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం. ఈరోజు మా ఇద్దరికే కాకుండా Pawan Kalyan గారు కూడా, జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం. అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు. హిస్టారికల్ విక్టరీ వచ్చింది. We are very happy. మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే, క్వశ్చన్స్ ఉంటే మెడ్టెక్ జోన్లో మాట్లాడతా. Thank you, thank you అనంట.
సార్, ఎయిర్పోర్ట్ సంబంధించి సార్, ఒక్క నిమిషం, ఎయిర్పోర్ట్ సంబంధించి ప్రతి జిల్లాలో కూడా ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని మీ డ్రీమ్, మీరు అనేక సార్లు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆ దిశగా ఏమన్నా?
ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి. కుప్పం ఒకటి, దగదర్తి ఒకటి, నాగార్జున సాగర్ ఒకటి, అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్నా, ఇది అవుతానే అది. ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని will work it out.
Prestige project కోసం ఏదైనా పేరు ప్రతిపాదన ఏమైనా వచ్చిందా?
ఏది?
ప్రెస్టేజ్ ఇష్యూ ప్రాజెక్ట్ కదా, ఏమైనా పేర్లు ప్రతిపాదన మీకు దృష్టికి ఏమైనా వచ్చిందా?
ఇప్పుడే మన వాళ్ళు అడిగారు, పి విజయరాజు పేరు పెడితే బాగుంటుంది అనేది. కేంద్రం చేయాలి. Will work it out. Thank you.
Sir, Vizianagaram metro lines connectivity అంతా పెంచుతున్నారు కదా, అలాగే మెట్రో లైన్ ని ఎక్స్టెండ్ చేయాలని.
తప్పకుండా మెట్రో కూడా ఉంది. ఇప్పుడు నేను విశాఖపట్నానికి మెట్రో రావాలి, అది వస్తేనే భవిష్యత్తు. దాన్ని కూడా కనెక్టివిటీ తీసుకొస్తాం ఎయిర్పోర్ట్కి, డెఫినెట్గా తీసుకొస్తాం.